పద్దెనిమిది సార్లు వస్తుంది. వంద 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 అని మొత్తము ఐదేళ్ల పాటు అంటే పద్దెనిమిది వందల రోజులు. అంటే వంద వంద అనేది ఎన్నిసార్లు వస్తుంది? పద్దెనిమిది సార్లు వస్తుంది. కాబట్టి ప్రతి వంద సార్లకు మేము పికప్ అయ్యేది చూపిస్తాం. వెయ్యి రోజుల కల్లా మీరు అనుకునే దానికంటే ఎక్కువ చేస్తాం. అప్పుడు ఖచ్చితంగా ప్రతి లోకల్ బాడీ ఎలక్షన్లో మనం ఎవరు చెప్పినా కూడా స్థానిక సంస్థలు కూడా మన వాళ్ళే ఉండాలి. వాళ్ళు పనిచేయాలా, మేము పనిచేయాలా, కేంద్రం పనిచేయాలా. మన స్టీల్ ఫ్యాక్టరీ కళ్ళతీర్థం స్టీల్ ఫ్యాక్టరీ జేఎస్డబ్ల్యూ వాళ్ళు అతి త్వరలో సంక్రాంతి కల్లా అది కూడా స్టార్ట్ కాబోతుంది. దాని వలన మీ ఊరికి కూడా ఉపయోగం ఉంది. భూముల ధరలు పెరుగుతాయి, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, వ్యాపారాలు పెరుగుతాయి. అది కాకుండా తలమంచిపట్నం పైన ఆదాని వాళ్ళకు కూడా రైతులకు ఎక్కలేని విధంగా రేటు నిర్ణయించినాం. ఎక్కువ ఇవ్వాలని కొట్లాడి వాళ్ళు అనుకున్న రేటు ఇప్పించినాం. వాళ్ళు పిచ్చి ఎంతో ఎక్కువ కోరిక కోరితే కూడా ఆదాని వాళ్ళు కూడా అతి పెద్దది పదివేల కోట్లతో మరొక సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టబోతున్నారు. మన దాల్మియా ఫ్యాక్టరీ మీ ఊరి పక్కన ఆ పైన. దానివల్ల దాదాపు మూడు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. అది కాకుండా మనకు ఎక్కలేని విధంగా పదివేల మెగావాట్ల సోలార్ ప్రాజెక్టు మన ఊరికి రాబోతుంది. దీనికి కూడా ప్రధానమంత్రి గారిని సెకి అని ఒక సంస్థ, Solar Energy Corporation of India అనేది ఒక పరం ఉంది, వాళ్ళు మనకు పర్మిషన్ ఇచ్చినారు. ఎంత? పదివేల మెగావాట్లు, ఐదు లక్షల మెగావాట్లు దేశంలో ఉత్పత్తి కోసం మన ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి అహ్మదాబాద్లో ఐదు రోజుల కిందట సమావేశంలో ప్రకటించినారు. గ్రీన్ ఎనర్జీ అంటారు. నలభై దేశాల వాళ్ళు వచ్చి అటెండ్ అయినారు అహ్మదాబాద్లో. అది అందులో భాగం ఇప్పుడు ఐదు లక్షల మెగావాట్లు ఈ దేశంలో ఉత్పత్తి ఉంది. ఇప్పటి వరకు ఈ దేశంలో ఉత్పత్తి ఐదు లక్షలు. ఇప్పుడు ఈ మూడు రాబోయే మూడేళ్లలో మరొక ఐదు లక్షలు. అందులో మన వాటా ఎక్కడలేని విధంగా దామాషి ప్రకారం కంటే మంది పదివేల మెగావాట్లు రెండు సంవత్సరాల్లో మన ఊర్లో కరెంటు ఉత్పత్తి వలన మనకు పదివేల ఉద్యోగాలు వస్తాయి. ఎంత? పదివేల ఉద్యోగాలు. స్టీల్ ఫ్యాక్టరీ వల్ల ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు, ఆదాని గ్రూప్ వలన ఒక మూడు వందల మందికి ఉద్యోగాలు. అది కాకుండా పరోక్షంగా డబల్ ఉపాధి దొరుకుతుంది. అంటే అక్కడ మీరు చూశారు కదా, రెండు వందల యాభై మెగావాట్ల మధ్యలో మేము గతంలో కూలీ రేటు తక్కువ ఇస్తారంటే మేము వచ్చినాక రేటు పెంచినాం. అక్కడ తలమంచిపట్నం దగ్గర ఆడ ఒక రెండు వందల యాభై మాత్రమే కట్టినారు. ఇంకా మూడు రెండు వందల ఏడు రెండు వందల యాభై అంటే ఏడు వందల యాభై మెగావాట్లు సెంట్రల్ పర్మిషన్ ఇచ్చినా కట్టకుండా ఆపినాడు జగన్ రెడ్డి. అంటే జగన్ రెడ్డి ఆపడంలో ఎక్స్పర్ట్. అంటే విలనిజం. హీరోకు విలన్కు తేడా ఏంది? తెలుగులో హీరో అంటే ఎవరు? తెలుగులో ఏమంటారు? హీరో ఏమంటారు? విలన్ ఏమంటారు? చెప్పాలి మళ్ళా. హీరో అంటే మంచి ఉన్నతుడని, విలన్ అంటే పది దాంట్లో అదేవాడని. జగన్ రెడ్డి విలనా కాదా? హీరో చంద్రబాబు నాయుడు ఈ వయసులో హీరోగా మోడీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాడు కదా.